ఇక జనరల్గా రాజకీయ నాయకులు అంటే ఎప్పుడు ప్రత్యర్థులను తిట్టుడు, లొల్లి పెట్టుకునుడు, పంచాయతీలు, జౌడాలు, వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు, ఎంటర్టైన్మెంట్ అనేది ఉండదు. మరి ఇట్లా ఎంటర్టైన్మెంట్ లేకపోతే లైఫ్ సప్పగా ఉంటుంది అనుకున్నాడో ఏమో కానీ ఒక ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ సారు ఓ ధూమ్ ధామ్గా డాన్స్ చేసిండు అయ్యా. ఇక ఆయన డాన్స్ చేసిన వీడియో చూసి సోషల్ మీడియాలో జపాన్ రైలు కంటే ఈ స్పీడ్గా తిప్పుతున్నారు.
ఇక ఢిల్లీ మాజీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ ఇంట్లో పెళ్లి సందడి అయ్యింది కదా. ఇక ఆయన కూతురైనటువంటి హర్షిత కేజ్రీవాల్ పెళ్లి సంభవ్ జైన్తోని ఏప్రిల్ 18వ తారీఖున అంగరంగ వైభవంగా బ్రహ్మాండంగా జోరుగా చేసిండ్రు. ఇక ఈ వేడుకకు పంజాబ్ ముఖ్యమంత్రి భగవంత్ మాను, ఢిల్లీ మాజీ డిప్యూటీ సీఎం మునీష్ సిసోడియా, ఆపు సీనియర్ నేతలు, సన్నిహితులు గట్టిగానే గిట్లా చెప్పుకుంటా పోతే పెద్ద పెద్దోళ్ళు బాగానే హాజరుపడ్డారు. ఇక ఈ పెళ్లి సందర్భంగా పంజాబ్ ముఖ్యమంత్రి భగవంత్ మాన్ బాంగ్రా సార్ అయితే అద్భుతంగా డాన్స్ చేసి అందరినీ ఔరా అనేటట్టు చేసిండు అయ్యా. ఇక కేజ్రీవాల్ సార్ ముచ్చటకొస్తే ఆయన భార్య సునీత మేడంతో కలిసి పుష్ప 2 ఉన్నది కదా తగ్గేదేలా, ఇక ఆ సినిమాల పాటకు స్టెప్పులు ఇరగదీసిండనే చెప్పాలి. అగో ఇక మేము ఎప్పుడు రాజకీయ నాయకులేమైనంత మాత్రాన పబ్లిక్ సమస్యల మీదనే పోరాటం చేయాలనా, వాళ్ళతోనే ఉండాలనా, ఎప్పుడు దినం 24 గంటలు ఈ కేసులు కోర్టుల చుట్టే ఉండాలనా, మేము ఎంజాయ్ చేయొద్దా, ఎంటర్టైన్మెంట్ కావద్దా, మాకు ఒక ఊపు ఉత్సాహం ఉండొద్దా అని అనుకున్నాడో ఏమో తెలియదు కానీ మొత్తానికైతే కూతురు పెళ్లిలో కేజ్రీవాల్ సారు భార్యతోని డాన్స్ ఇరగదీసిండనే చెప్పాలి. ఇక ఢిల్లీలో ఓ పెద్ద హోటల్ అయినటువంటి కేజ్రీవాల్ కూతురు పెళ్లి అంగరంగ వైభవంగా అద్భుతంగా పెద్ద పెద్ద గానా భజానాలతోని, విఐపీలతోని, వివిఐపీలతోని అబ్బా ఆహా అనే తట్టే అయ్యిందయ్యా పెళ్లి. ఇక ఈ పెళ్లి వేడుకలల్లో కేజ్రీవాల్ సారు, పంజాబ్ ముఖ్యమంత్రి భగవంత్ మాన్ సార్ కూడా డాన్స్ చేసింది సోషల్ మీడియాలో షేక్ చేస్తున్నది. ఇప్పుడు వీళ్ళిద్దరు చేసిన డాన్స్ వీడియోలు సోషల్ మీడియాలో జపాన్ రైలు కంటే ఈ స్పీడ్గా గిర్రా గిర్రా తిరుగుతూనే ఉన్నాయ్యా. అందుకే మన పెద్దోళ్ళు అంటారు కదా,
మడిసన్న తర్వాత కుదింత కళాపోసన ఉండాలి, లేకపోతే మడిసికి గొడ్డుకి పెద్ద తేడా ఏటుంటుంది
చెప్పమ్మా అన్నట్టుగా అనుకున్నాడో ఏమో తెలియదు కానీ మొత్తానికైతే ఈ తీరుగా కూతురు పెళ్లిలో డాన్స్ను ఇరగదీసిండయ్యా ఢిల్లీ మాజీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ సారు.